Hello everyone. So ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న పెట్టాను కదా video, so festival vlog. So ఆ వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి ట్యూస్డే, అంటే సోమవారం రోజు తిరునాళ్ళ పండగ అయిపోయింది. సో ఇంక ఇది వచ్చేసి ట్యూస్డే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా రా రాదా అంటున్నా ఏంటి, సాయి వాళ్ళకి ఇంకా ఆ రోజు స్కూల్ లాస్ట్ డే అనమాట. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఆహా కాదు కాదు కాదు, ట్యూస్డే రోజు సాయికి ఎగ్జామ్ ఉంది. సో వాడికి ఇంకా ట్యూస్డే రోజు లాస్ట్ ఎగ్జామ్ అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి స్కూల్కి వెళ్తున్నాడు. తరుణ్ వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాలిడేస్ ఇచ్చేస్తారు. తరుణ్ వాళ్ళకి ముందే హాలిడేస్ ఇచ్చారు. ఇంకా సాయికి ట్యూస్డే రోజు ఎగ్జామ్ ఉందని చెప్పేసి ఇంకా పాపం ఉదయాన్నే సిక్స్ ఓ క్లాక్ లేచాడు, చదువుకున్నాడు. ఇంకా వాడే స్నానం చేసేసి కొంచెం టిఫిన్ తెచ్చుకున్నాడు, బయట నుంచి టిఫిన్ తెచ్చేసుకొని తిని రెడీ రెడీ వెళ్ళిపోయాడు అనమాట. ఏమంటే నైట్ ఇంకా మేము టెంపుల్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంటికి వచ్చి మళ్ళీ స్నానం చేసి పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. చాలా టయర్డ్ అయిపోయాం కదా, అసలు నిద్రే సరిపోవట్లేదు. ఇంకా అందుకు మార్నింగ్ నేను లేవలేదు. అందు తరుణ్ కూడా స్కూల్కి వెళ్ళే మాటైతే ఖచ్చితంగా మార్నింగ్ లేస్తాను, ఎందుకంటే ఇంక ఇద్దరికి టిఫిన్ చేయాలి, ఇద్దరిని రెడీ చేయాలి కాబట్టి. ఇంకా సాయికి ఒక్కడికే స్కూల్ కాబట్టి వాడు ఏదో ఒక టిఫిన్ తెచ్చుకొని తినేసి వెళ్ళిపోతాడు రెడీ అయిపోయి. ఇంకా నాతో పని లేదు, అందుకని చెప్పేసి నేను ఇంకా అలా పడుకొని ఉన్నాను. వాడైతే రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. షెడ్యూల్ నా త్రీ డేస్ నైట్ నైట్ ఇంట్లో నిద్రపోవడం, ఉదయాన్నే ఎనిమిది గంటలకు మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, ఇలా సరిపోయింది నాకు. అండ్ ఇప్పుడైతే కొన్ని శారీ కలెక్షన్ చూపిస్తాను చూడండి. సో హాయ్ అండి, ఒక టూ కలర్ శారీస్ అయితే తీసుకొచ్చాను. ఎక్కువ అంటే ఎక్కువ ఇవే trending నడుస్తున్నాయి బాగా మంచిగా, అందుకని చెప్పేసి ఒక టూ కలర్ శారీస్ అయితే తీసుకొచ్చాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి నేను కట్టుకున్న శారీ అండి. రెండు శారీస్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. అసలు కొత్తగా మంచిగా రన్ అవుతున్న sari collections and colour combination కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. సో ఖచ్చితంగా ఆర్డర్ బుక్ చేసుకొని, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా సింపుల్గా గ్రాండ్ లుక్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో ఫస్ట్ అయితే నేను కట్టుకున్న ఈ శారీ అండి. సో ఈ శారీ పిక్ చూపిస్తాను మీకు, ఇదిగోండి. సో శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ పైన వచ్చేసి చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది చూసారా, చిన్న మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సో పైన కింద రెండు వైపులు కూడా చిన్న మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయండి. శారీ మొత్తం ఈ బుటీస్ అయితే కట్ రన్ అవుతుంది. అండ్ ఈ బార్డర్ కూడా మనకు రెండు వైపులా ఉంటుంది అనమాట. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బ్లూ కలర్ బ్లౌజ్ అనమాట. సో సేమ్ ఇదే బార్డర్ అండి మనకు శారీలో కూడా వచ్చేది. సో ఈ విధంగా అయితే బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. చాలా తక్కువ క్వాంటిటీ తీసుకొచ్చాను. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్, నాకు ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇట్లాంటి కలర్స్ చాలా రేర్గా వస్తాయి, చాలా తక్కువ మనకు దొరకడము. సో అలాంటప్పుడు మనం వెంటనే గ్రాబ్ చేసి పెట్టేసుకోవాలండి, అదే పర్చేస్ చేసుకొని మన కబోర్డ్లో ఉండాల్సిందే అనమాట. అసలు మంచి పార్టీ వేర్ లుక్. నేను ఇదే కట్టుకోవాలనుకున్నా కానీ నా దగ్గర బ్లౌజ్ లేదు. సో ఇది కూడా మనకు టూ సైడ్స్ అండి. ఆ peach colour, so peach peach కూడా కాదు, పింక్ అనుకుంటాను. Pink and sky blue colour కాంబినేషన్తో వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకు పైన పింక్ కలర్ వస్తుంది, కింద వైపున ఏమంటారు స్కై బ్లూ కలర్ షేడ్ అయితే వస్తుంది. ఈ పిక్ కూడా చూపిస్తాను, ఇదిగోండి ఈ శారీ పిక్ అనమాట. ఇది చాలా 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 బాగుంది. చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు ఎవరితోనైనా కంపేర్ చేసి చూసుకోండి, ఇంత తక్కువ ప్రైస్కి మీకు దొరకదు. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకొని, ఇదిగోండి బార్డర్ అయితే ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ అయితే వస్తాయి. సాఫ్ట్ అండి, సాఫ్ట్ మెటీరియల్, ఓకేనా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అంటే మనకు పైన పింక్ కలర్ వస్తుంది, సో ఆపోజిట్ ఇట్లా స్కై బ్లూ కలర్ అయితే వస్తుందండి. సో రెండు కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. సో డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ కూడా ఫుల్ పిక్ చూపిస్తాను ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఓకే, సో ఈ విధంగా ఉంటుందండి. సో సారీ కెమెరా ఫుల్ అయితే రావట్లేదు, ఓకేనా. సో శారీ అయితే చాలా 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 బాగుందండి. చాలా సింపుల్గా చాలా నీట్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది, ఓకేనా. కావాలనుకున్న వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోండి, ఓకేనా. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా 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 బాగుంటుంది. సో ఓకే, నేను చూపించిన ఈ టూ శారీస్ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా వెంటనే వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు కలర్స్ చాలా బాగున్నాయి. నేనైతే ఈ రెండు శారీస్ ఉంచేసుకున్నాను, అంత బాగా నచ్చాయి నాకైతే, ఓకేనా. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. బాయ్.
ఇంక అట్లా మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకా ఈవినింగ్ వరకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా మార్నింగ్ టీ తాగేసి ఇంకా ఇంట్లో వంట పనులు అవన్నీ చేసుకొని ఇంకా ఆ రోజు ఈవినింగ్ గాజులు తీసుకుందామని చెప్పి బజార్కి వచ్చాం. నేను చెప్పాను కదా, తిరునాళ్ళ పండుగ అప్పుడు మాకు ఒక స్ట్రీట్ మొత్తం కూడా గాజుల షాప్స్ ఉంటాయి అన్నమాట. ఒక వన్ మంత్ వరకు ఉంటాయి. ఇంకా రాధ ఊరు వెళ్ళిపోతుంది, బుధవారం రోజు రాధ ఊరు వెళ్ళిపోతుంది కదా, తనకు మళ్ళీ గాజులు అంటే పండగకు వచ్చినప్పుడు గాజులు కుంకుమ అవి కొనుక్కుంటారు, చెప్పాను కదా ఆడపిల్లలు వచ్చిన వాళ్ళందరూ. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఎలాగో బుధవారం రాధ ఊరు వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి మేము ఇంకా మంగళవారం రోజు ఈవినింగ్ బజార్కి వచ్చేసాము. ఇంకా అప్పుడే అన్ని షాప్స్ అన్నీ పెడుతూ ఉన్నారనమాట. సో నేను మీకు ఏం తీసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది ఆ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయినా. సో రేపటి వీడియోలో మేము తిరునాళ్ళ పండుగ అప్పుడు ఇక్కడ గాజుల షాప్ దగ్గర ఏం shopping చేసామో చూపిస్తాను. చాలా ఇంకా వచ్చేసి తరుణ్కి అండ్ సాయికి వాళ్ళ అమ్మమ్మ స్పాన్సర్ అనమాట. సో వాళ్ళ అమ్మమ్మ ఇప్పించింది తరుణ్కి రిమోట్ కారు, అండ్ సాయి వచ్చేసి అక్కడ హెలికాప్టర్ తీసుకుంటున్నాడు. అంటే ఇద్దరికి చెరొక ఫైవ్ హండ్రెడ్కి తీసుకోమని మనీ ఇచ్చింది అనమాట. థౌజండ్ రూపీస్ మనీ ఇచ్చింది. అయితే ఇంకా సా ఏమంటారు తరుణ్ వచ్చేసి రిమోట్ కారు కొన్నాడు. సాయికి హెలికాప్టర్ కొనంగా ఇంకా వాడి పాకెట్ మనీ మిగిలాయి. నేను స్లిప్పర్స్ తీసుకుంటాను మిగిలిన డబ్బులతో అని చెప్పి దాచిపెట్టుకున్నాడు అనమాట. సో అట్లాగా మన వాళ్ళిద్దరికి వాళ్ళ అమ్మమ్మ స్పాన్సర్ చేసింది. ఇంకా నేను మా చెల్లి మేమిద్దరం కొనుక్కున్నాము బ్యాంగిల్స్. ఇంకా పెద్ద shopping ఏం చేయలేదండి మేమైతే, ఎందుకంటే ఇంట్లో ఉన్న గాజులే వేసుకోవట్లేదు, ఎందుకు అనవసరంగా కొని వేస్ట్ చేసుకోమని చెప్పేసి ఏదో సింపుల్గా డ్రెస్సెస్ మీదకి వేసుకునేటట్టుగా కొన్నాము. చాలా కానీ చాలా బాగున్నాయి డిజైన్. సో ఇయర్ రింగ్స్ తీసుకున్నాము, నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా.
అయితే షాప్స్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నారండి. ఏమంటే టెన్ ఓ క్లాక్కి క్లోజ్ అంట, పోలీస్ వాళ్ళు వస్తున్నారని చెప్పేసి క్లోజ్ చేసేస్తున్నారు. మేమైతే మా shopping ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందేమో అంతే. అలా వెళ్ళాము, అలా తీసుకుని వచ్చేసాము అనమాట. ఎందుకంటే ఎక్కువ ఏం తీసుకోలేదు కాబట్టి చాలా త్వరగా అయిపోయింది.
కొత్త స్టాక్ ఉంటుంది కాబట్టి మేమైతే వర్త్గా పర్లేదు అనిపించింది. రీజనబుల్ ప్రైస్లోనే మంచి the best తీసుకున్నాం అనిపించింది. ఎక్కడికైనా బేరం చేయాలన్నప్పుడు మా వాళ్ళు నన్ను ముందు నిలబెడతారనమాట. అంటే బేరం బాగా చేస్తాను నేను అని చెప్పేసి నన్ను ముందు నించోబెడతారు. సో మ్యాక్సిమం బాగానే చేస్తాను. ఇట్లా చిన్న చిన్న వాటి దగ్గర చేస్తాను, కానీ ఏదైనా చీరలు కొనే దగ్గర, బంగారం కొనే దగ్గర బేరం చేయలేను మళ్ళీ, అదేంటో నాకు అర్థం కాదు. ఇంకా అక్కడ తీసుకున్నాము పిల్లలకి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంట్లోకి ఇవి బొమ్మలు బాగున్నాయని చెప్పేసి చూస్తూ ఉన్నాము. చాలా బాగున్నాయి. వాళ్ళంట చెన్నై నుంచి వచ్చారంట అండి. సో మేము చెన్నై నుంచి వచ్చామని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ బొమ్మలు ఏమైనవి ఎంత బాగున్నాయి అంటే నాకైతే అక్కడ ఉన్న బొమ్మలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొని పెట్టుకోవాలనిపించింది ఇంట్లో. అంత బాగున్నాయి, అంత క్యూట్గా ఉన్నాయి. నేను వచ్చేసి ఇది తీసుకున్నాను ఫిష్ది, చాలా బాగుంది కదా, చాలా రొమాంటిక్గా ఉంది. నాకు అది బస్ నేను చూడంగానే అదే చూశాను, ఇంకా అదే తీసుకున్నాను అన్నమాట. అయితే ఫైవ్ హండ్రెడ్ చెప్పింది ఆవిడ, నేను త్రీ ఫిఫ్టీ రూపీస్కి బేరం చేసి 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 త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఆ ఫిష్ తీసుకున్నాను. నాకు చాలా నచ్చింది. అండ్ ఇంకా రాధా వచ్చేసి అక్కడ చిలకలు ఉన్నాయి, స్టాండ్ ఇలా నిలబడి ఉంటాయి. అదిగో అదిగో కనిపిస్తుంది కదా చిలకలు. ఆ చిలకలు ఫ్లవర్స్ పెట్టుకునే ఫ్లవర్ వాజెస్ లాగా అనమాట.
ఆ చిలకలు చాలా బాగున్నాయి. రాధా వచ్చేసి అవి టూ సెట్ తీసుకుంది టీవీ దగ్గర పెట్టుకోవడానికి అని చెప్పేసి. నేను వచ్చేసి ఆ ఫిష్ తీసుకున్నాను. ఇంకా వీళ్ళు బొమ్మలు తెగ చూసుకుంటా ఉన్నారు మామూలుగా కూడా కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే తరుణ్కి జ్వరం వచ్చిందని చెప్పాను కదా. సో తరుణ్ చూసారా ఫేస్ అంతా ఎంత డల్ అయిపోయిందో. వాడికి ఇంకా ఆ బొమ్మ కొనిచ్చేసరికి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసిందనమాట. తెగ ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు. ఇంకా మేము ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా అక్కడ ఒక చెరుకు రసం షాప్ ఉంటుంది. ఇంకా అక్కడ కొంచెం చెరుకు రసం తాగేసి వెళ్దామంటే ఉన్నాము. ఏమంటే వాటర్ బాగా దప్పిగా అవుతున్నాయి, అందుకు కొంచెం చల్లగా మంచిగా ఉంటుందని చెరుకు రసం తాగేసామన్నమాట. చిన్నప్పుడు చెరుకు రసం మా ఊర్లో ఫ్రీగా చెంబులు చెంబులు తెచ్చుకొని తాగేవాళ్ళం. మా విలేజ్ ఉండేది కంభం దగ్గర. పొలాలలోకి వెళ్ళేది, అక్కడ బెల్లం తయారు చేసే గానుగలు ఉంటాయి కదా, పొలంలోకి వెళ్ళి ఆ బెల్లం తయారు చేసే గానుగల దగ్గరికి వెళ్ళి చెరుకు రసం ఫ్రీగా తెచ్చుకొని తాగేవాళ్ళం చెంబులు చెంబులు. ఇప్పుడు కొనుక్కొని తాగాల్సి వస్తుంది. అదే అనిపించింది నాకు. అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ వడా పిండి అనేది ఇంకా మిగిలిందనమాట. అంటే ముందు రోజు పండగప్పుడు చేసుకున్నాం కదా, సో అది పిండి ఇంకా మిగిలి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏమనుకున్నామంటే సరే ఈవినింగ్ నైట్ తినడానికి కూడా వడ అండ్ చికెన్ కర్రీ చేసుకుందామని చెప్పి అనింది రాధ. సరే అని చెప్పేసి ఏం చేసామంటే మేము బజార్కి shopping కి వెళ్ళే ముందే చికెన్ కర్రీ చేసేసి పెట్టేసి ఇంట్లో, ఇంటికి వచ్చిన తర్వాత వడలు చేసుకున్నాం అనమాట. ఏమంటే చల్లగా అయిపోతాయి కదా అందుకోసం అని చెప్పేసి. సో చికెన్ కర్రీ అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంకా నేను చికెన్ కర్రీ చేసేసాను రాధ ఇంట్లో పని చేస్తూ ఉన్నప్పుడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వడ వేసుకుందాంలే త్వరగా ఫాస్ట్గా అయిపోతుందని అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పి ఇంకా అలానే చేసాము. మా సాయి అయితే ఎన్నిసార్లు తినాలమ్మా వడా చికెను బోర్ కొడుతుందంటారే, నువ్వు తింటే తిను లేకపోతే లేదురా మేమైతే తింటాము అని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వడలు వేసేసామన్నమాట. అండ్ నాకు వడా చికెన్ అండ్ సంగటి చికెన్ అండ్ దోశ చికెన్ చాలా ఇష్టం ఈ కాంబినేషన్ అనేది. అండ్ మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ నిన్న మొన్న టూ వీడియోస్ అప్లోడ్ చేశాను, ఫెస్టివల్ వ్లాగ్స్, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న వ్లాగ్స్. సో నాకు తెలిసి అవి నోటిఫికేషన్స్ వెళ్ళలేదు అనుకుంటున్నాను. సో నోటిఫికేషన్స్ ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోయినా వ్యూస్ తక్కువ వస్తాయి కదా. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి చూడండి, ఆ టూ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. ఏమంటే రెగ్యులర్గా నేను ఇంట్లో రొటీన్గా షూట్ చేసి పెట్టేది చాలా బోరింగ్గా అనిపిస్తుంది. కొంచెం ఇట్లా ఫ్యామిలీతో ఉన్నప్పుడు వ్లాగ్స్ అనేవి మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. సో చాలా కష్టపడి చేశాను, చాలా కష్టపడి తీశాను, ఓకేనా. ఆ టూ వీడియోస్ కూడా ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూడండి, ఓకేనా. ఇంకా అందరం కూర్చొని హ్యాపీగా ఫుడ్ తినేసామన్నమాట. తినేసి ఇంకా నేను మా ఇంటికి వెళ్ళి పడుకొని మళ్ళీ మార్నింగ్ వెళ్ళాను. సో రేపు రాధ ఊరు వెళ్ళిపోతుంది, ఇంకా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి.
అంటే బుధవారం రోజు రాధ ఊరెళ్ళింది. ఇంకా అది రేపు పెడతాను ఆ వీడియో కూడా చూడండి. ఇంకా అసలు ఫ్యామిలీ అంతా అలా కూర్చొని ఫుడ్ తింటే ఇంత బాగుంటుంది కదా. అసలు రోజులో ఒక్కసారన్నా అలా అందరు కూర్చొని ఫుడ్ తినాలి. ఇప్పుడే ఒక చేతిలో ప్లేట్ ఉంటుంది, ఇంకో చేతిలో ఫోన్ ఉంటుంది అనమాట. ఫోన్ చూస్తూ తినడం అలవాటు అయిపోయింది అందరికీ. ఈవెన్ నా నేను కూడా లేండి, నేనేమి సస్వరి అని చెప్పను. సో అలాగా ఫోన్కు దూరంగా ఉండండి, ఫ్యామిలీకి టైం ఇవ్వండి, ఓకేనా? బాగుంటుంది కదా. బాయ్.